ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు అడవితల్లి బాటలో భాగంగా ప్రస్తుతం ఆయన అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్నారు. డుమ్రిగూడ మండలం గురిడి ఆలయంలో సందర్శించనున్నారు. అనంతరం స్థానికులతో సమావేశం అవనున్నారు. మరో రెండు మూడు రోజుల పాటు విశాఖ జిల్లాలో ఉంటున్నట్లుగా తెలుస్తోంది. అయితే నేడు pawankalyan గారి చిన్న కుమారుడు markshankar Singapore లో జరిగిన ఓ అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. అసలు pawankalyan గారి చిన్న కుమారుడికి ప్రమాదం ఎలా జరిగింది, అలాగే pawankalyan గారి పిల్లల గురించి, వారి ఆస్తుల గురించి బయటపడ్డ అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ pawankalyan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. అయితే ఎక్కువ మందికి pawankalyan గారి పిల్లలు కేవలం అకీరానందన్ గురించి మాత్రమే కాస్తో కూస్తో తెలుసు తప్ప మిగతా ఎవరి గురించి దాదాపుగా తెలియదని చెప్పాలి. pawankalyan గారి తొలి వివాహం పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్ కు చెందిన నందిని గారితో వివాహం జరిగింది. తన తొలి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అప్పటికే రిలీజ్ అవ్వగా రెండవ సినిమా గోకులంలో సీత సినిమా షూటింగ్ సమయంలోనే నందిని గారితో pawankalyan గారి వివాహం జరిగింది. అప్పటికి pawankalyan గారి వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కాగా నందిని గారి వయసు పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అయితే వారిద్దరికి వచ్చిన అభిప్రాయ భేదాలు కారణంగా వారిద్దరూ ఎక్కువ కాలం పాటు కలిసి ఉండలేకపోయారు. వారిద్దరికి సంతానం కూడా లేదు. రెండు వేల ఎనిమిది ఆగస్టులో నందిని గారితో pawankalyan గారికి విడాకులు మంజూరయ్యాయి. నందిని గారికి ఐదు కోట్ల రూపాయల భరణంగా చెల్లించి చట్ట ప్రకారం ఆమెతో విడిపోయారు pawankalyan గారు. అయితే నందిని గారితో విడిపోవడానికి ముందే రెండు వేల సంవత్సరంలో పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ బద్రి సినిమాలో తనతో కలిసి నటించిన రేణు దేశాయ్ గారితో ప్రేమలో పడి ఆమెతో సహజీవనం చేశారు pawankalyan. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన వారి దంపతులకి అఖిరానందన్ జన్మించారు. అప్పటికి pawankalyan రేణు దేశాయ్ గారిని వివాహం చేసుకోలేదు. దానికి కారణం అప్పటికింకా నందిని గారితో విడాకులు మంజూరు కాకపోవటమే. ఆ తర్వాత నందిని గారితో విడిపోయాక రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన దాదాపు ఎనిమిదేళ్ల పాటు ఎంతగానో ప్రేమించి సహజీవనం చేసిన రేణు దేశాయ్ గారిని pawankalyan గారు వివాహం చేసుకున్నారు. అప్పటికి pawankalyan గారు వయసు నలభై సంవత్సరాలు. రేణు గారు హీరోయిన్ గా నటించిన రెండు సినిమాలు బద్రి జానీ కూడా pawankalyan గారితో మాత్రమే చేశారు. రేణు దేశాయ్ గారితో వివాహం తర్వాత రెండు వేల పది మార్చి ఇరవై మూడున pawankalyan గారి దంపతులకి ఆద్య జన్మించింది. అయితే ఆ తర్వాత రెండు వేల పన్నెండులో pawankalyan గారు రేణు దేశాయ్ గారు విడిపోవడం అప్పట్లో పెద్ద సంచలనమైంది. రేణు దేశాయ్ గారితో విడిపోయిన కొన్ని రోజులకే తీన్మార్ సినిమాలు తనతో పాటు ఒక సాంగ్ లో కలిసి నటించిన అన్నా లెజినోవా గారిని రెండు వేల పదమూడు సెప్టెంబర్ ముప్పైన వివాహం చేసుకున్నారు pawankalyan గారు. అప్పటికి ఆయన వయసు నలభై ఐదు సంవత్సరాలు. వీరి వివాహం జరిగి పదకొండేళ్లు మాత్రమే అవుతుంది. అయితే పొలీనా అంజనా పవనోవక మాత్రం ఇప్పుడు పదమూడేళ్లు. అంటే వివాహానికి ముందే వీరిద్దరికి రెండేళ్ల పాప ఉంది. రష్యాలోని అన్నా లెజినోవా తల్లిదండ్రుల సమక్షంలో పెరిగిన పొలీనా అంజనా తండ్రి pawankalyan ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత హైదరాబాద్ కు మకా మార్చినట్లు తెలుస్తోంది. అయితే కుమార్తెకు పొలీనా అంజనా పవనోవా అని నామకరణం చేశారు pawankalyan గారి దంపతులు. అంజనా అనేది pawankalyan గారి తల్లి పేరు అన్న విషయం తెలిసింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ పదిన pawankalyan గారు దంపతులకి ఒక కుమారుడు కూడా జన్మించారు. తమ కుమారుడికి markshankar పవనోవిచ్ అని నామకరణం చేశారు pawankalyan గారి దంపతులు. మెగాస్టార్ చిరంజీవి గారి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ అనే పేర్లు శంకర్ అనే పేరును తన కుమారుడికి పెట్టుకుని అన్నయ్య మీద తనకున్న ప్రేమని, గౌరవాన్ని చాటుకున్నారు pawankalyan గారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా తమ కుటుంబ ఆస్తుల వివరాలను ప్రకటించిన pawankalyan గారు అకీరానందన్ అలాగే ఆద్యాను కూడా తమ పిల్లలుగా పేర్కొనడంతో పాటు వారి పేరు మీద బ్యాంక్ అకౌంట్స్ లో డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉన్న మొత్తాన్ని పేర్కొంటూ అకీరా పేరు మీద ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు, ఆద్య పేరు మీద ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు ఉన్నట్లు ప్రకటించారు. అలాగే తన రెండవ కుమార్తె పొలీనా అంజనా పవనోవా పేరు మీద ఎనభై ఐదు లక్షల తొంభై రెండు వేలు, తన రెండవ కుమారుడు markshankar పవనోవిచ్ పేరు మీద ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్లతో పాటు ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. అలాగే తన రెండవ కుమార్తె పొలీనా పేరు మీద పదకొండు కోట్ల విలువ చేసే స్థిరాస్తి, తన రెండవ కుమారుడు పేరు మీద కూడా పదకొండు కోట్ల రూపాయల విలువ చేసే స్థిరాస్తి ఉన్నట్లు పేర్కొన్నారు. మొత్తం మీద ఇరవై రెండు కోట్ల స్థిరాస్తి pawankalyan గారి పిల్లల పేర్ల మీద ఉన్నట్లు లెక్కనమాట. రేణుదేశాయ్ గారితో చట్ట ప్రకారం భర్తగా విడిపోయినప్పటికీ అకీరా ఆద్యల తండ్రిగా మాత్రం ఎంతో బాధ్యతగా ప్రేమగా ఉంటారట pawankalyan గారు. ప్రత్యేకించి అందరూ pawankalyan గారికి భయపడుతూ ఉంటే ఆద్యాను చూసి pawankalyan గారే భయపడుతూ ఉంటారట. ప్రేమగా తన తండ్రిని డిమాండ్ చేసి అనుకున్నది సాధించుకోవడంతో పాటు ఎప్పుడైనా ఆయన చూడాలనిపిస్తే వెంటనే పూణే రావాలని ఆదేశిస్తుందట ఆద్య. అలాగే అకీరాకు కూడా మార్గదర్శకుడిగా ఎన్నో మంచి విషయాలు చెప్తూ ఉండడంతో పాటు ఎంతో ప్రేమగా ఉంటారు pawankalyan గారు. అందుకే ఈ మధ్య జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తన తండ్రితో పాటు ఆయన స్థాపించిన జనసేన పార్టీ అఖండ విజయం సాధించిన సందర్భంలో తన తండ్రిలాగే పిడికిలు బిగిస్తూ అకీరా అభిమానులకు అభివాదం చేయడం, ఆ తర్వాత తన తండ్రితో కలిసి ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవడంతో పాటు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఇదిలా ఉండగా pawankalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ కు ప్రమాదం జరిగింది. సింగపూర్ లో ఓ స్కూల్లో మార్క్ శంకర్ చదువుకుంటున్నాడు. పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడు. బాబుకు చేతులు కాళ్ళు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తులోకి పొగ వెళ్లిపోవడంతో శ్వాస తీసుకోవడానికి ఇబ్బందులకు గురయ్యాడు. మార్క్ శంకర్ కు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండు రోజుల పర్యటనను pawankalyan గారు ముందుగానే నిర్ణయించుకున్నారు. ఈ మేరకు మన్యంలో పర్యటన ముగిసిన తర్వాత pawankalyan గారు సింగపూర్ పయనం కానున్నారు. ఈ విషయం తెలియడంతో వెంటనే పర్యటన నిలిపివేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, కూటమి నాయకులు సూచించారు. అరకు సమీపంలోని కురుడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులకు మాట ఇచ్చానని pawankalyan గారు తెలిపారు. కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని pawankalyan గారు స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందుకు వాటిని పూర్తి చేసి వెళ్తానని తెలిపారు. మన్యంలో మధ్యాహ్నంలోగా పర్యటన ముగించుకుని pawankalyan గారు విశాఖపట్నం చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. pawankalyan తో పాటు మెగా కుటుంబ సభ్యులు కూడా సింగపూర్ వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. pawankalyan కు మెగా కుటుంబ సభ్యులు ఫోన్ చేసి సింగపూర్ లో ప్రస్తుత పరిస్థితిపై సమాచారం తెలుసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు markshankar ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. సింగపూర్ వైద్యులతో pawankalyan, చంద్రబాబు మాట్లాడి ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్నారు. markshankar ఆరోగ్య పరిస్థితి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సింగపూర్ వైద్యులు తెలిపారు. ఏది ఏమైనా markshankar త్వరగా పూర్తిగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి pawankalyan గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.